Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. బయట బాగా వర్షం పడుతుంది. కొండల దగ్గర చూసారా, మబ్బులు అలా కొండకి ఆనుకొని చక్కగా పైకి వెళ్తున్నాయి. ఈ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే గనక పిండి కలుపుకోవాలి అనే శ్రమ లేకోకుండా చక్కగా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక 2 కప్స్ దాకా మైదాని వేస్తున్నాను. నేను మైదాతో చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. దీనిలో ఒక హాఫ్ కప్పు నార్మల్గా పచ్చి పాలని వాడేస్తున్నాను, ఎలాగైనా పర్వాలేదు. కాకపోతే కొంచెం కూల్గా ఉన్న పాలని తీసుకోండి. దీనిలో ఒక పావు కప్పు అంతా పెరుగుని వేశాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పుని యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పంచదారని కూడా యాడ్ చేసుకుందాము దీనిలో. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలుపుకుందాము. ఈలోగా మా చిన్నబ్బాయి వచ్చేసి చక్కగా అంతా కలుపుతున్నాడు. నాకు ఇద్దరు బాబులే ఫ్రెండ్స్. వచ్చేసి కలుపుతూ నుంచున్నాడు మిక్చర్ని. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. మా బాబే చేస్తున్నాడు ఇదంతా, చక్కగా కలుపుతున్నాడు అన్నమాట. ఇక నేను తీసుకున్నాను. దీనిలో ఇందాక పాలు వేసుకున్నాను కదా, ఆ కప్తో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మొత్తం ఒకే కప్పు మెజర్మెంట్స్ పెట్టుకోండి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకుంటూ కలుపుకుందాం. ఒక కప్పు వాటర్ అనే కాదు, ఇంకా ఎక్స్ట్రా కూడా పడతాయి. ఇప్పుడు ఇక నేను మా అబ్బాయి చేతిలో నుంచి తీసుకొని ఇలాగా కలుపుతున్నాను. చక్కగా ఇలా కలుపుకోవాలి. స్కూల్ నుంచి వచ్చాడు మా బాబు, ఇక రెడీగా ఉన్నాడన్నమాట. ఏమన్నా టిఫిన్ చేసి పెడితే తినడం కోసం. దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఇలాగా లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకుందాము. ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా స్పూన్కి బ్యాక్ సైడ్ ఇలాగా కోటింగ్ అవ్వాలి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఒక వాటర్ బాటిల్ తీసుకొని దానికి కొంచెం హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిపైన ఇలా చక్కగా రౌండ్ లాగా తిప్పేసుకోవాలి. విరిగిపోయింది, ఆగింది, బ్రేక్ అయింది అని అనుకోమాకండి. చక్కగా రౌండ్ తిప్పేసుకుంటూ ఉంటే కనుక మనకి లచ్చా పరాటా రెడీ అయిపోయినట్టే. చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎంతసేపు అయినా కానీ చాలా స్మూత్గా ఉంటుంది.
ఇలాగా నిండుగా వేసేసుకోండి. మీ ప్యాన్ ఎంత నిండుగా ఉంటే అంతగా వేసేసుకోండి. మీకు చేత కాదు అనుకుంటే కనుక పైనుంచి ఇలాగా ఒక 2 లైన్స్ వేసుకోండి. వేసుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. కావాలి అనుకుంటే నేను రౌండ్గానే వేసి చేసుకున్నాను, మీకు చూపించడం కోసం ఇలాగా వేస్తున్నాను అనమాట. కొంచెం పైనుంచి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి చక్కగా కాల్చుకోండి. ఇప్పుడు దీన్ని కాలిపోయింది ఫ్రెండ్స్, నిదానంగా టర్న్ చేసుకుందాం. ఇక మొత్తం మన ఈ అట్లగాడ పైకి ఎక్కితే చాలన్నమాట. ఇప్పుడు ఇలాగా టర్న్ చేసుకొని చక్కగా కాల్చుకుంటే చూసారు కదా ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇంతే ఫ్రెండ్స్, బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా చపాతీ కావాలి అనుకుంటే కనుక ఇలాగా ఈజీగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్ లచ్చా పరాటా ఇది. కాకపోతే అంత ఒత్తుగా లేదు అనుకోండి. ఇప్పుడు పిండి కలపాలి, దాన్ని కట్ చేయాలి, చాలా ఆయిల్ పడుతుంది కదా లచ్చా పరాటా అంటే. ఇలా ఉంటే కనుక ఎంత చక్కగా టైం కూడా సేవ్ అవుతుంది, అలాగే మనకి శ్రమ తగ్గుతుంది, ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే లచ్చా పరాటాని మీ ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.